అపో అపోవు అంతే ఆ అపోహ మాత్రమే దీన్ని మేము స్టాండర్డ్స్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు చేస్తున్నాము ఆయన హైటెడ్స్ వచ్చినప్పుడు లోటైడ్స్ వచ్చినప్పుడు సైక్లోన్ వార్నింగ్ ఉన్నప్పుడు హెవీ మాన్సూన్స్ ఉన్నప్పుడు ఎలా చేయాలి దాని మీద డ్రిల్ చేయమని చెప్పారు మాకు ఇది హైటైట్లో భాగంగా మేము డిస్మాండిల్ చేసి దాన్ని ఎంతవరకు దాన్ని అక్కడ వేవ్ క్రియేట్ అవుతుంది ఆ వేవ్ కాకుండా దాని అవతల పెట్టామని బ్రిడ్జ్ డ్యామేజ్ కాకుండా ఇది ఒక చర్య అలా అందుకే తగ్గిపోలేదు తీసాము తీసారా అవును తీసి అలా ఎక్కువ పడుతుందని పక్కన పెట్టామని ఇది మామూలుగా అలా జరుగుతా ఉంటదా టీస్టా నిత్యం జరిగే ప్రక్రియ అండి ఇది మాకు మెయింటెనెన్స్ లో ఒక భాగం అండి దీస్ వన్ ఆఫ్ ది స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అంటే ఇంతవరకు ఓపెన్ చేయలేదు కదా ఎందుకు అప్పుడు ఎందుకు తీసేసారు అన్న ఓపెన్ చేయలేదు మామ ఆ అయినా ఇంకా ఓపెన్ అవ్వలేదు ఇంకా అలాంటప్పుడు ఎందుకు తీసేసారు టూరిస్టులకి ఇంకా ఓపెన్ అవ్వలేదండి మేము ఇంకా ట్రైల్ రన్ అవుతుంది మెటీరియల్ రన్స్ ఉంది ఈ ట్రైలర్ లో భాగం ఇది ఒక ప్రొసీజర్ సోషల్ మీడియాలో जरूरत వాస్తవం కాదు అవాస్తవం ఆ అండి చెప్పనది అండి ఇది ఎవరు చేసుకోలేదు ఇది మా గ్రిల్ లో ఒక భాగం అండి అందరూ ఏమి ఏమీ లేదండి రాజకీయం దీంట్లో లేదు ఇది మాకు మా కంపెనీ చేస్తున్నది ఫిషస్ ప్రాజెక్ట్ ఇది దీని క్రమంలో చేస్తున్నాం ఇట్స్ వన్ ఆఫ్ ది ఇన్స్టలేషన్ వర్క్ టైమింగ్స్ టైమింగ్స్ మేము టైమింగ్స్ నైన్ ఏఎం టు నైన్ మార్నింగ్ నైన్ ఏఎం టు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ లైట్ నైట్ ఫైవ్ అయిన తర్వాత అది క్లైమేట్ బట్టి చెప్తాం మేము మోస్ట్ ఆఫ్లీ పౌర్ణమి అమావాస్యకు బ్లాక్ డేస్ ఎక్కువగా ఉన్న అందుకే మెయిన్ అమావాస్య ప్లస్ ఎప్పుడైనా ఇలాంటి అలవాలు పరిస్థితి వచ్చి డైరెక్ట్ మేమే క్లోజ్ చేయాలి మాత్రం ప్రమాదం తప్పిందంటున్నారు జనాలు లేదు కదండి అసలు పబ్లిక్ ఓపెన్ చేయలేదు ఇంకా సేఫ్టీ మీద కూడా సేఫ్టీ పని అండి ఎవరు వితౌట్ లైఫ్ జాకెట్ ఎంట్రీనే ఉండదు లోపల టికెట్ తీసుకుంటారు లైఫ్ జాకెట్తోనే ఎంటర్ అవుతారు ప్లస్ వాళ్ళతో పన్నెండు మంది లైఫ్ గార్డులు ఇద్దరు బోట్లు రెండు రెడీగా ఉంటాయి ఇప్పుడు లైఫ్ బాయ్స్ ఉంటాయి అవన్నీ సేఫ్టీ మీద లేదు అసలు మీరు అవన్నీ ఎప్పుడు చేయాలి మనం ఓపెన్ చేసి పబ్లిక్ వచ్చేప్పుడు చెప్పాల్సిన విషయాలు ఇంకా మీరు పబ్లిక్కి అలా చేయలేదు